అందరికీ నమస్తే అండి ప్రతి చిన్న విషయానికి మా రోజే ఎగేసుకొని వచ్చేసింది నిన్న మొట్ట వరకు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అంతే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడైనా సరే ఎక్కడ ఏది జరిగినా అంటే ఏదైనా ఒక మహిళ పైన లేదంటే ఎక్కడైనా ఏదైనా కొన్ని సంఘటనలు జరిగినప్పుడు వైసీపీకి సంబంధించిన వ్యక్తులు ఉంటే నోరు మెదిగు వాళ్ళు కాదు ఎవరు కూడా మా రోజా కానీ లేదంటే వాసిరెడ్డి పద్మ కానీ ఇంకొంతమంది వ్యక్తులు కానీ అదే తెలుగుదేశం పార్టీతో సంబంధాలు ఉన్నాయి అని వార్తలు వస్తే చాలు ఎగేసుకొని వచ్చేసేవారు ఎగేసుకొని వచ్చేసి అసలు ఇది ప్రజాస్వామ్యమా మహిళలు అంటే ఏమనుకుంటున్నారో మహిళల పట్ల మీరు ప్రవర్తించాల్సిన తీరు ఇదేనా చట్టం ఉంది ఏ ఒక్కరిని వదలం తోలు తీసేస్తాం ఆరబెట్టేస్తామని చెప్పేసి అని మాట్లాడే వ్యక్తులు దాకా వద్దు స్వయంగా రోజానే ఒక సందర్భంలో ఎవరో ఏదో అన్నారని చెప్పేసి అని మీడియా ముఖంగా ఒక్కే టేట్ చేసావు కదా ఆ వీడియో కూడా వినిపిస్తావు ఒకసారి నువ్వు మాట్లాడింది గుర్తుపెట్టుకోండి మహిళల హక్కులు మహిళ సాధికారిత మరి ఇప్పుడు వచ్చి మాట్లాడు ఇప్పుడు వచ్చి ఒకసారి మాట్లాడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ప్రభుత్వ పెద్దలు కుట్ర పని ఒక మహిళ పైన కేసులు పెట్టించి పైకి సంబంధించిన ఒక హీరోయిన్ మీ తోటి నటి ఆవిడని ఆవిడ ఫ్యామిలీని కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు ఇక్కడికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దాని వెనకట్ల ప్రభుత్వ పెద్దలు ఉన్నారని చెప్పేసి స్వయంగా ఆవిడ చెప్పింది చాలా పవర్ఫుల్ వ్యక్తులు ఉన్నారు అని చెప్పేసాను వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి హింసించి వాళ్ళ జీవితాలు నాశనం చేసి రకరకాలుగా చిత్రహింసలు పెట్టి వాళ్ళ తల్లిదండ్రులను జైల్లో పెట్టి అంటే మీరు ఇక్కడ బ్రోకరేజ్ని చేస్తున్నారా ఇప్పుడు వచ్చి నువ్వు మాట్లాడవా ఏ ఆవిడ మహిళ కాదా ఇప్పుడు తెలియదా మనకి గతంలో మనం రాలిపోయే వాళ్ళు ప్రతి చిన్న విషయానికి ఎగేసుకోవాల్సిన వాళ్ళు కదా మనం నేను చూసా ఏ ఒక్క వైసీపీ నాయకుడు కానీ మహిళా నాయకురాలు కానీ దీనిపైన స్పందిస్తారేమో మాట్లాడతారేమో అని చెప్పేసి అసలు ఒకరంటే ఒకరు కూడా మాట్లాడాలి ఒక్కరు ఎందుకురా అంటే వైసీపీ వైసీపీ నాయకుడు దాని వెనక సజ్జన్ రామకృష్ణారెడ్డి ఉంటాడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అస్తం కూడా ఉంది ఇందులో జగన్మోహన్ రెడ్డి అస్తం లేకుండా ఐపీఎస్ అధికారులు ఎవరికీ తెలియకుండా అక్కడి నుంచి కిడ్నాప్ చేసి అక్కడికి తీసుకొస్తారా ప్రభుత్వ అన్నదానాలు లేకుండా ప్రభుత్వానికి తెలియకుండా వీళ్ళ చేసే అరాచక ఇవే ముఖ్యమంత్రిగా ఉన్న నువ్వు చేసి ఉన్న ఉండి నువ్వు చేయాల్సిన పని బ్రోకరేజమా ఏమన్నా అర్థమవుతుందా నీకు పైగా ఆడేమో న్యూడ్ ఫ్యూటలు పంపించాడు మా ఇవి ఇది ఒక ఫ్యాషన్ మీ అందరికీ రోజు పూర్తి చక్కగా మాట్లాడు గతంలో ఉపయ ఉపన్యాసాలు ఇచ్చాం కదా మనం పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చాం కదా ఏదైనా ఎక్కడైనా ఒక సంఘటన జరిగినప్పుడు ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకుడు పేరు వినబడితే ఎక్కేసేవాళ్ళు కదా మీరు అంతా కూడా ప్రెస్ మీట్ పెట్టి పెద్ద పెద్ద మాటలు మాట్లాడాం కదా మనం ఇవాళ స్వయంగా ప్రభుత్వ పెద్దల పేర్లు చెప్తున్నారు స్వయంగా ప్రభుత్వ పెద్దల పేర్లు వినబడుతున్నాయి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి సదా రామకృష్ణారెడ్డి పేర్లు కూడా వినబడుతున్నాయి వచ్చి మాట్లాడు మాట్లాడరు ఇప్పుడు మాట్లాడరు అప్పుడు పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఎత్తారు కానీ ఇలాంటి సమయాల్లో అసలు మాట్లాడరు భయం మీ రాజకీయాల కోసం మీ స్వలాభాల కోసం మాట్లాడితే మహిళల భద్రత కేవలం మీ రాజకీయాల కోసం మాత్రమే ఈ మహిళల కోసం భద్రత అని ఏదైతే మీరు మాట్లాడారో అది కేవలం మీ రాజకీయం కోసం మాట్లాడారు అంతే వాస్తవానికి ఏ ఒక్క ఆడపిల్లకైనా మీరు మీ ప్రభుత్వంలో న్యాయం చేశారా మీ ప్రభుత్వంలో ఏ ఒక్క ఆడపిల్ల కానీ న్యాయం చేశారా చేయలా పైకి మాత్రం పెద్ద పెద్ద డైలాగులు దిశ చట్టం అన్నాడు ఇరవై ఒక్క రోజుల్లో శిక్షం అన్నాడు ఎం ఊరి శిక్ష దిశ యాప్ బలవంతంగా డౌన్లోడ్ చేయించేసాడు ఇంకేం లేదు ఒక్క బటనం నొక్కితే సరిపోద్దాయి ఐదు నిమిషాల్లో పోలీసులు వెళ్ళిపోతున్నారని చెప్పేసి అన్నాడు అదే పోలీసులు ముంబై వెళ్ళి కిడ్నాప్ చేసి తీసుకొచ్చేస్తారు వైగాళ్ళ ఐపీఎస్ అధికారులు వీళ్ళకి సిగ్గు చేరా లేవలకి ప్రభుత్వ పెద్దలకు తెలియకుండా ఇంత వ్యవహారం జరుగుద్దని చెప్పేసి నేను ఇతనుకో అది కూడా గుట్టు చెప్పుడు కాకుండా బయటికి తెలియకుండా ఎప్పుడైనా ప్రభుత్వం బయట పెట్టింది కాబట్టి బయటకు వచ్చింది ఈ విషయం మీరు అడగవచ్చు వాళ్ళ ఏం తీసుకుందించాలా ప్రభుత్వం ఏం చేస్తుందని అని చెప్పేసాను ప్రభుత్వం తీసుకునే చర్యలు ప్రభుత్వం ఆల్రెడీ తీసుకుంటుంది ఆ దిశగా చర్యలు తీసుకునే దిశగా అడుగులు వేసింది ఆల్రెడీ ఆ విశాల గున్నీకి ఆ రాణాకి ఆల్రెడీ నోటీసులు కూడా ఇచ్చారు వివరణ ఇవ్వండి దీనిపైన చెప్పేసి అని ఏం జరుగుతుందో ఒక రెండు మూడు రోజులు పట్టడం తెలుస్తుంది కదా అంత సింపుల్గా వదిలేస్తారని చెప్పేసి అని నేనైతే అనుకోను ఎందుకంటే వాళ్ళు చేసిన చిన్న క్రైమ్ కాదు ఒక కుటుంబాన్ని తింటారా ఆవిడ ఒక డాక్టరు వాళ్ళ నాన్నగారు నేవీ అధికారి అంటే విశ్రాంత రిటైర్డ్ వాళ్ళ అమ్మగారు కూడా రిజర్వ్ బ్యాంక్ ఉద్యోగిని రిటైర్డ్ వాళ్ళ సోదరుడు యాక అమెరికాలో ఉద్యోగం చేసుకుంటాడు ఎక్కడో మీరు ఇల్లు ఎత్తికొచ్చేస్తారా వాళ్ళని వాళ్ళ జీవితాలు లాభించేస్తారా వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ ఇచ్చేస్తారా చేస్తారా వాళ్ళు రోడ్డు మీద పడేస్తారా బ్రెత్తకుండగానే చంపేసే ప్రయత్నాలు కాదు ఇవన్నీ కూడా ఇంకా ఎంత ఘోరంగా హింసించారో తెలియదు ముందైతే ముందొచ్చిన వార్తలైతే ఒక పదిహేను రోజులు ఇరవై ఐదు రోజులు ఇక్కడ నిర్బంధించి లైంగికంగా ఆవిడ పని అత్యాచారం చేశారనే వార్తలు కూడా నిలబడ్డాయి మరి అది ఎంతవరకు వాస్తువు అనేది తెలియదు ఆవిడే చెప్పాలి అది కొంతమంది వ్యక్తి చెప్పుకోలేరు కూడా ఆవిడదే చెప్తుంది అందులో నేను తిరిగి కేసు కూడా పెట్టలేకపోయాను ఎందుకంటే మాకు చాలా డిసెంట్ ఫ్యామిలీ తెలిస్తే ఉన్నపురం ఎక్కడ పోతుంది కదా పోయిద్దా అని చెప్పేసి అని తిరిగి నేను కేసు కూడా పెట్టలేకపోయాను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను మనుషులు మనుషులు లేవని చెప్పేసి అని ఆవిడ బాధపడుతుంది మీకు మాత్రం తేలి కుట్టినట్టు కూడా లేదు అప్పుడు మాట్లాడినది వింటుంటే మనిషి అన్నవాడు ఊరికైనా సరే కన్నీళ్ళు వస్తాయి కానీ మీరు మాత్రం స్పందించరు సిగ్గుపడి రోజా వచ్చి మాట్లాడు పోరాడు నిన్ను కావాలని చెప్పేసి విమర్శించే ఉద్దేశం మాకు లేదు కాకపోతే ఎందుకు అన్నానంటే నువ్వు ఒక రాజకీయ నాయకురాలు కదా ఒక ప్రజాప్రతినిధి కదా నిన్న మంత్రిగా చేసావు కదా రాష్ట్రంలో నీకు ఒక పేరు ఉంది కదా సమస్యల పట్ల మీలాంటి వ్యక్తులు కూడా మాట్లాడితే అలాంటి ఆడపిల్లలకు న్యాయం జరుగుతుంది ప్రభుత్వం తరఫున ప్రభుత్వం తీసుకునే చర్యలు ప్రభుత్వం తీసుకుంటుంది మన వంతు బాధ్యతగా మనం నిలబడాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇప్పుడు నేను మాట్లాడేది రా ధైర్యంగా రా జగన్మోహన్ రెడ్డి నేను కూర్చోంపేడు వచ్చి మాట్లాడు మద్దతుగా నిలబడు తప్పు తప్పు ఎవరు చేసినా తప్పే అది ఏ పార్టీ అయినా సరే దాని వెనకాల సెల్ రామకృష్ణారెడ్డి ఉన్నా జగన్మోహన్ రెడ్డి ఉన్నా తప్పు తప్పు అని చెప్పేసి అని మాట్లాడు నువ్వు ఏ విధంగా మాట్లాడతావు చూస్తాం కదా అప్పుడు అప్పుడు ఒప్పుకుంటాం తర్వాత నువ్వు డైలాగ్ నిన్న కొట్టు నేను మహిళల కోసం పోరాడతాను మహిళల రక్షణ కోసం పోరాడతాను ఇలా డైలాగ్ నువ్వు అప్పుడు ఒడిదిగా